హల్లెలూయా.
ఈ సాక్ష్యం అనగానే నాకు అనిపిస్తుంది, మరి మన జీవితంలో దేవుడు అనుక్షణం ప్రతి క్షణం అసలు మనం జీవించడమే పెద్ద సాక్ష్యం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఈ జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు ఏమైనా వచ్చాయి అంటే అదే కాదు, కానీ మరి నా విషయం అయితే మాత్రం ప్రత్యేకంగా సుమారు నా 38-40 ఏళ్ళ క్రైస్తవ జీవితంలో నాకు జరిగేది ఒరిగేది ఏం లేదు. కానీ ఎప్పుడైతే 2022లో ఎప్పుడైతే నేను వర్తమానం అపోస్తలిక ఈ యొక్క అపోస్తల బోధలకు వచ్చి ఉన్నానో ఆ రోజు నుంచి నాకు అద్భుతాలు ప్రారంభమయ్యాయి. ఇది మాత్రం నేను చెప్తాను. ఎందుకంటే 2022 మరి ఎప్పుడైతే నేను ఈ వర్తమానం అనేటటువంటి ప్రవక్తల బోధ, అపోస్తల బోధ ఈ యొక్క దీంట్లో వచ్చాను, అప్పటి నుంచే నాకు అద్భుతాలు ప్రారంభమైనాయి. నేను వాస్తవానికి పొట్టకూటి కోసం నా భార్య, నేను, పిల్లలు అందరం కూడా హైదరాబాద్ మూట కట్టుకొని పోయినాం. నాకు బాగా గుర్తుంది. ఆ విషయాన్ని తలంచుకుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది కూడా. ఎందుకంటే అది అంత ఘోరాతి ఘోరమైన సంగతి. ఆ టైంలో నా భార్య నేను తెలుసు కదా ముఠాకి ఎట్లా పోతారు, మరి ఆ విధంగా మూటలు కట్టి గోన్లు పట్టుకొని నా భార్య మా వంట పాత్రలు మరి సంచిలో పట్టుకొని పొట్ట కోసం మేము హైదరాబాదు మూట ఇలాగే పెట్టాను. నా భార్య పిల్లల చుట్టూ నిల్చున్నాం. మూటలు పక్కన నిల్చుంటే నా దైవజనులు JOHN WESLEY బ్రదర్కి ఫోన్ చేశాను, బ్రదర్ మేము వలసపోతున్నాము, మా కోసం ప్రార్థన చేయండి అని చెప్పినాను. వెంటనే బ్రదర్ ఆ మూటలన్నీ అక్కడే ఉన్నాయి, నా భార్య బిడ్డలు చుట్టూ ఉన్నాం. బ్రదర్ ప్రార్థన చేసిన వెంబటే మేము మూటలు పట్టుకొని బయలుదేరిపోయినామండి. హైదరాబాద్ పోయిన వారం 10 రోజుల వరకు మాకు ఎటువంటి పని పాట దొరకలేదు. నా భార్య వాళ్ళ అక్కగారు కుమార్తె నాకు ఒక సెక్యూరిటీ పని చూసింది. మరి నా భార్యకి హౌస్ కీపింగ్ వర్క్ అండి దొరికింది. మరి దొరికిన తర్వాత ఎప్పుడైతే మేము వెంటనే నేను చేసిన బ్రదర్ గారు ప్రార్థన వెళ్ళిన తర్వాత సుమారు నేను నాకు డేట్ కూడా గుర్తుంది, అది జూలై 25వ తారీఖు మేము ట్రైన్ ఎక్కాము, 26 దిగాము. అయితే July, August, September, October, November, December 5 నెలల తరువాత మాకు మా గ్రామం నుంచి మా సర్పంచ్ గారు అబ్బాయి, మా ఇంటి ఎదురు ఉన్న బ్రదర్స్ తెలుసు, మా ఇంటి సర్పంచ్ గారు అబ్బాయి రమణమూర్తి గారని డిసెంబర్లో ఒక ఫోన్ కాల్ చేశారు. అయ్యా, ఇంతకుముందు మీ ఆవిడ ఆశా వర్కరు పని చేసింది కదా, గ్యాప్ వచ్చేసింది, మరలా దానికోసం చాలామంది పోటీ పడుతున్నారు, చాలామంది మరి ఆ జాబ్ కోసం పెట్టారు, మీరు చేస్తున్నారు కాబట్టి ఆమెకి నేను ప్రయత్నం చేస్తాను, బయోడేటా ఏదైనా ఉంటే పెట్టండి అన్నాడు. వెంటనే మేము బయోడేటా పెట్టిన తర్వాత ఆయన ప్రయత్నాలు ఆయన చేసి సర్పంచ్ గారి ద్వారా అనేక ఇది చేసి నా భార్యకి మరి ఆ ఉద్యోగం వచ్చేటట్టు చేశాడు. క్యాండిడేట్ అవసరమైతే చెప్తాను, పంపించండి, లేకపోతే పర్వాలేదు అన్నాడు. అన్న తర్వాత మేము వెంటనే అప్పటికే నా రూపాయి కూడా మా జేబులో లేదు, లేకపోతే అప్పుడు మా తెలిసిన వాళ్ళ దగ్గరే ఒక 1000 రూపాయలు అప్పు చేసి నా పెద్ద కుమారుని, నా భార్యని ట్రైన్ ఎక్కించి పంపించాను. పంపించిన తర్వాత వెంటనే వచ్చారు. అక్కడికి ఎంతోమంది కూడా ఉద్యోగాన్ని కాంపిటేటివ్ చేశారు. అనేక మంది ఒత్తిడి ద్వారా ప్రస్తుతం ఉన్న మా సర్పంచ్ గారి ద్వారా మరి పంచాయతీ తాలూకు తీర్మానాలు తీసుకొని ఇన్ని నుంచి చాలా పాటలు పడ్డ. అంతకుముందు కూడా నేను చాలాసార్లు ప్రభుత్వ అధికారుల దగ్గరికి, మరి కలెక్టర్ గారి దగ్గరికి నా భార్యతో పాటుగా చాలాసార్లు పోవడం జరిగింది. వాళ్ళు వాగ్దానం చేశారు కానీ అప్పటికేమీ జరగలేదు. తర్వాత అది వచ్చిన తర్వాత ఆ యేసు ప్రభు కృప వల్ల బ్రదర్ దైవజనుల యొక్క ప్రార్థన ఫలితం వలన ఆయన మా కొరకు ఎంత కన్నీరు పెట్టారో, ఏం ప్రార్థన చేశారో తెలియదు. కానీ మరి నేను ఎప్పుడు కూడా దైవజనులు నమ్ముతా, వారి ప్రార్థనని నమ్ముతా, వాళ్ళని కాదు కానీ వాళ్ళు చేసే ప్రయాస ప్రార్థన నేను నమ్ముతా. ఆ నమ్మకమే నన్ను రక్షించింది. మరి అది ఏమని చేశారో ఏమో జరిగింది, కానీ మాకైతే కార్యం జరిగింది. ఒకటి, ఈరోజు నా భార్యకి నేటికి నెలకి 10,000 రూపాయలు మరి వేతనం ఇస్తూ గవర్నమెంట్ జాబ్ ఆమెకి అయింది. సరే, రెండవది మరి కొద్ది సంవత్సరాలు 23లో ఆమెకి జాబ్ వచ్చింది. 2024లో అంటే 22లో నేను వర్తమానంలోకి వచ్చాను, 23లో ఆమె గవర్నమెంట్ జాబ్ వచ్చింది. 24లో మరి నాకు ఆ వృద్ధాప్య పెన్షన్ అనేది పెట్టేసేటువంటి ఉద్దేశం వచ్చింది, ఆర్డర్స్ వచ్చాయి. అప్పుడు కూడా నేను పెట్టాను. నేను కూడా పెట్టిన 6 నెలలకే శాంక్షన్ అయిపోయాయి. చాలామందికి ఈరోజు పెన్షన్ రాలే.
అంటే ఆ దేవుని కృప వలన నా భార్యకి ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చింది, నాకు ఒక గవర్నమెంట్ ఉపాధి వచ్చింది. ఇంకా రెండవది 2024, 25 యేసు ప్రభు కృప వలన నా చిన్న కుమారుడు ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేసిన తర్వాత అయితే మరి అప్రెంటిస్ చేశాడు. అది మెకానిక్. ఆ మెకానిక్లో మరి నోటిఫికేషన్ పడిన తర్వాత నేనే నా కుమారుడికి ఫోన్ చేస్తే అప్లై చేశాడు. వాడికి ఈరోజు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఆర్టీసీలో అప్రెంటిస్ వచ్చింది. ప్రస్తుతం వైజాగ్లోనే మరి ఆ యొక్క మధురవాడ డిపోలో నా చిన్న కొడుకు ఆర్టీసీలో అప్రెంటిస్ చేస్తున్నాడు, అంటే ట్రైనింగ్ అవుతున్నాడు. వాడికి కూడా గవర్నమెంట్ 6,000 7,000 అంత ఇస్తున్నట్టుంది. మరి అది కూడా అది నేను చెప్పుకోవాలంటే నాకు ఒకటి నా భార్యది గవర్నమెంట్ సైడు, నాది గవర్నమెంట్ సైడు, మరి నా చిన్న కుమారుడు కూడా గవర్నమెంట్ సైడు. అయితే నా పెద్ద కుమారుడు చిన్న తప్పిదం వలన వాడికి మంచి లైఫ్ రావాల్సింది, కానీ మరి వాడు ఆ టైంకి విన్నందువలన ఇప్పుడు హైదరాబాద్లో ఏదో ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నాడు. అయితే ఇప్పటికీ నాకు ఉన్నటువంటి ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు ఎంత ఉన్నప్పటికీ మరి నా మనసులో ఒక కొరత ఉంది. ఏమిటంటే మరి పిల్లలు, నా భార్య సంఘముతోని దైవజనుని నాకులాగే మీకులాగే అంటికట్టుంటే బాగుండు, అది నాకు కొరత. ప్రార్థన చేయండి. నా చింతని, నా విచారాన్ని ఎంతైతే నేను చింతించానో ఆ చింత, ఆ విరిగి నలిగిన హృదయం నా పిల్లలకి భార్యకి ఇవ్వాలని దయచేసి ప్రార్థన చేయండి. నేను ఇక్కడ మాట్లాడుతున్నా ప్రార్థన తప్ప మీరు అందరూ కూడా బ్రదర్ ఇప్పుడు అలా అన్నారు, సంఘం ప్రార్థిస్తే వాళ్ళకి ఏదో సంఖ్యలో ఉన్నారు, దయచేసి విడిపించండి. అందుకే నాకు కోపం వచ్చి ఒక్కోసారి నా భార్యకి నేను అంటుంటే నువ్వు శపిస్తావా అంటారు. శపించే కదమ్మాయి, ఇది హెచ్చరిక లేదా గద్దింపు అంటాను నేను. ఏంటంటే దేవుడు చేసిన మేలు మనం ఏది కూడా మర్చిపోకూడదు. సంఘానికి రావటంలో కానీ, మరి సంఘ పెద్దకి సహకరించడంలో కానీ, దైవజనుని గౌరవించడంలో కానీ, మరి మందిరంలో కూర్చొని చక్కగా క్రమశిక్షణతో మనం ఆరాధించడం కానీ, ఇవన్నీ విధులండి. కానీ చాలామంది అంటారు ఈ విధులు కానీ పాటించకపోతే నీకు ఎటువంటి అవకాశాలు దేవుడు ఇవ్వడు. మరి నాకు ఈరోజు ఇచ్చాడనేది ఆనందం కాదు, కానీ నాకు ఇప్పటికీ భయమే. నేను ఎక్కడ తప్పిపోతున్నానేమో, నేను ఎక్కడ ఇది అవుతున్నానేమో, నాకైతే భయం. బయటికి కనిపిస్తాను కానీ ఆత్మీయమైన భయం నాకు ఎప్పుడు ఉంటుంది. కానీ సమాజంలో అట్లా కనిపిస్తా. ఎందుకు? దేవుణ్ణి బట్టి నేను భయపడతాను, సమాజాన్ని బట్టి ధైర్యంగా ఉంటాను. ఎందుకంటే ఆయన ఉన్నాడు, ఏదో నన్ను నడిపిస్తాడని. కాబట్టి నా వెంట ఎంత ఆ కన్నీటి వ్యాధి ఉందో నా ముందు అటువంటి శుభకార్యాలు దేవుడు చేశాడు. దేవుని స్తోత్రం. ఈ ఒక్క సంగతి మాత్రమే చెప్తాను. మరి నా భార్య ఇప్పుడు ఈ మధ్య నా భార్య బాగాలేకపోవడం కొంత ఇది అంటే నేను అంటే చెప్పాను, అమ్మ దేవుడు చేసిన మేలును మర్చిపోయినావు, దైవ సన్నిధి నీకు వద్దు, నువ్వు కిచెన్లో స్తుతిస్తే, పడుకున్నప్పుడు స్తుతిస్తే ఆశీర్వాదం రాదు. ఆయన ఏర్పాటు చేశాడు దైవజనుల్ని, ఆయన ఏర్పాటు చేశాడు సంఘ పెద్దల్ని, ఆయన ఏర్పాటు చేశాడు సంఘాన్ని. మనము ఆ సమూహములో ఉండాలి. సంఘం శరణం గచ్చామన్నారు కాబట్టి అందులో ఉండాలి. వారానికి ఒకసారి లేదా నెలకి 2 సార్లు ఏదో ఒక టైంలో. మనుషులు కాబట్టి మనకు కూడా కొన్ని బంధకాలు ఉన్నాయి కాబట్టి ఆయన క్షమాపణ చెప్పి వాటి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి. లేదంటే వాడిని క్షమాపణ చెప్పి ఒక్కసారి ఆయన రావాలి. క్షమాపణ లేదు. యేసు ప్రభు అయితే మాత్రం నీకు మేలు చేసిన తర్వాత ఈ జీవితంలో ఈ మనిషిలో శాశ్వతమైనది ఏది లేదు. ఒకే ఒకటి, ఒక కావాలంటే పరలోకం ఒకటే శాశ్వతం. అది అనుకుంటేనే మనం క్రీస్తు ఉండగలం, లేకపోతే ఉండలేము. ఇవన్నీ మామూలు. ఈరోజు నాకు గవర్నమెంట్ సైడ్ 3 ఉన్నాయంటే ఆషామాషే కాదు. నేను ఎవరికి సలాం కొట్టలేదు, ఎవరికి లంచం ఇవ్వలేదు, ఎవరికి దండం పెట్టలేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప ఇది. కనీసం ఈరోజు ఒక పెన్షన్ చేసుకోవాలంటే అంత కష్టం. ప్రయత్నించండి చూద్దాం, ప్రయత్నించాలని అడగండి చూద్దాం. మరి ఇది అద్భుతం కాదు. అందుకే నేను అన్న అసలు సాక్ష్యం అంటే అసలు మనం బ్రతికుండడం పెద్ద సాక్ష్యము. ఆయన చేసిన కార్యాలు ఇంకా పెద్ద. అంటే వర్తమానంలో నా కుటుంబంలో నేను ఎప్పుడూ ప్రార్థన చేస్తాను. నాకు యువతి యువకులను చాలా ఇష్టం. మన సంఘం నుంచి నేను అనుకుంటాను, ఎవరు వచ్చినా రాకపోయినా ఈ కుటుంబమే వర్ధిల్లి విస్తరించి స్థిరపడుతుందని నేను ఆలోచిస్తాను. ఈ సంఘం నుంచి ఏ మహావేత్తలు వస్తారో, ఏ గొప్ప వాళ్ళు వస్తారో, ఏ లాయర్లు వస్తారో, డాక్టర్లు వస్తారో, ఇంజనీర్లు వస్తారో, ఏ పాలకులు వస్తారో చెప్పలేము, కానీ వస్తారు. ఇది ఒకటి నా విశ్వాసం. దయచేసి నేను పిల్లలకి ఎప్పుడూ ఒకటే చెప్తా, మీరు మాత్రం ఫీలింగ్స్ ఉండకూడదు. నువ్వు స్టేజ్ ఫీలింగ్ అన్నా కానీ నీకు లేదు, అది నీ మనసులో మాట. నువ్వు చాలా బాగా చెప్పావు, గాడ్ బ్లెస్ you. ఎందుకంటే స్టేజ్ ఫీలింగ్ అనేది ఏంటంటే మన స్థితిని మన గతిని ఆలోచించుకున్నప్పుడు ఆటోమేటిక్గా అది పోద్ది కదా. లోక విషయాలు వచ్చినప్పుడు ఎంత చక్కగా, ఎంత దర్జాగా, ఎంత ఫ్యాషన్గా ఉంటాము. అంతకంటే అధ్వానం కాదు దైవ సన్నిధి, దైవజనులు, సంఘము. కాబట్టి ఆ యొక్క గౌరవ మర్యాదలతో ఆ యొక్క క్రమశిక్షణతో ఉన్నట్లంటే మనకున్న ఆశీర్వాదాలు ఎవరికి ఉండవండి. కాబట్టి ఇప్పుడు నాకు చేసిన మేలులు కంటే నా కుటుంబం విషయంలో దయచేసి చింత అని నేను బలిపీఠం చెప్తున్నాను. అది మీ అందరి ప్రార్థనలో విడిపోవాలి. నా భార్య పిల్లలు ఇక్కడ కనిపించాలి. లేదంటే ఆయన నాకు 1,00,000 రూపాయలు ఇచ్చిన వేస్ట్.
క్షమించండి, ఈ మాట మా పిల్లల దగ్గర అంటే శపిస్తా, శాపం కాదండి, ఇది వాస్తవం. చెప్పాను కదా, పొట్ట కోసం మూట కట్టి ఆ సన్నివేశం తలంచుకుంటే నాకు కన్నీళ్ళు అసలు ఉబుకుతున్నాయి. ఆ మూటలు కట్టి ఇలా పోయి అయితే నాకు అందుకే నేను తట్టుకోలేకపోయినా దుఃఖాన్ని. ప్రార్థన ప్రార్థన చేయమని ఆయన ఏం చేసాడో నాకు తెలియదు. John Wesley brother ఆయన మా ప్రార్థనతో మూట పట్టుకొని వెళ్ళిపోయి ఆ రైలు వెళ్ళిపోతే 3 గవర్నమెంట్ అవకాశాలు మా జీవితంలో వచ్చాయి, మా ఇంట్లో వచ్చాయంటే ఆషామాషి అండి. ఇక్కడ ఉన్న మీ ఎవరి దగ్గరికైనా గవర్నమెంట్ అవకాశం ఎవరికైనా ఉందా? దేవుడు కలుగు చేయను కాక ఇస్తారు. ఆయనకు అసాధ్యమైనది లేదు. ఆల్రెడీ మన డాక్టర్లు కొంతమంది కనిపిస్తున్నారు. మన సిస్టర్స్ అనొచ్చు, బ్రదర్స్ అనొచ్చు, మేడములు, సార్లు చాలామంది తయారవుతారు. God bless you. Thank you brother.